చెప్పాలి ఇంత చీకట్లో కూడా మనం హాయిగా వెళ్తున్నాం ఎందువల్ల మన కార్ హెడ్ లైట్ వల్ల హెడ్లైట్ వల్ల ఈ లైట్ ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకే మనం చూసుకుంటూ వెళ్తే మన జర్నీ కూడా హాయిగా ఉంటుంది నా కూడా అంతే మరి లైఫ్ లాంగ్ లవ్ అంటే ఏంటో ఓ మై గాడ్ చూపిస్తా ¡Gracias! చూడు జాన్ నా లవ్ అంటావా నా బండి లైట్ని నమ్మి వెళ్ళడం లాంటిది లైఫ్ లాంగ్ లవ్ అంటావా అవతల వాడి బండి లైట్ని నమ్మి వెళ్ళడం లాంటిది నువ్వే చూస్ చేసుకో గుడ్ వాళ్ళేంటి అలా మూన్ వర్క్ చేస్తున్నారు ఏదో చేయి చూపిస్తుంటాడు వాళ్ళకి ఏమైంది లైట్గా ఒక ఫిలాసఫీ చెప్పా లైట్గా ఫిలాసఫియా అంటే చెప్పడం కష్టం చూపిస్తా చూపించు ఇదిగో వాడితో నువ్వు పెట్టుకోకరా మొత్తానికి అయిపోతావు భయం ఎందుకండి వాడు కార్లోనే ఉంటాడు కదా ఎక్కడికి చెప్తాం నిన్నెవడో బాగు చేయలేడు ఎక్కుదాం పదో పప్పివా గౌరవంజే చెప్పాను కదరా వాడు ఫిలాసఫీ లైట్ గా ఉండదు చాలా హెవీగా ఉంటుందని ఐ హేట్ దిస్ లైట్ లవ్ స్టోరీ ఏంటమ్మా ఇంకా పడుకోలేదా ఏం ఆలోచిస్తున్నావు నాకేం కావాలో ఆలోచిస్తున్నానమ్మా ఏం కావాలి నాకు మీలాంటి ప్రేమ కావాలమ్మా డాడీ నువ్వు ఇంకా ప్రేమించుకుంటున్నారు కదమ్మా ఆ అబ్బాయిలు అందరూ నిజాలు చెప్పలేరమ్మా ఒకప్పుడు ఇద్దరం ప్రేమించుకున్నావన్నది నిజం అలాగని ఇప్పుడు మీ నాన్న ప్రేమించట్లేదని కాదు ప్రేమిస్తున్నానని అనుకుంటున్నారంతే తెలిసి కూడా ఎందుకు కలిసి ఉంటున్నారమ్మా బిగినింగ్ లో ఇద్దరు కలిసి బతకడానికి ప్రేమ కారణం అవుతుంది తర్వాత పిల్లలు కారణం అవుతున్నారు ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో dic dic no super boss andella freedom fighter ni wala freedom dorkese take it is the boss right? <laughs> <laughs> don't on, try to convince go away i happy like to me don't ever death to, to hey, me oh no here he is <laughs> again let's <laughs> hello let's go hello <no>, wash <laughs> you are my volunteer you come near round time on tuesday నమ్మకం ఉందా తెలుస్తుంది కదా చూడు వ్యాలంటైన్స్ ఎలా ఉందో ఇది కాలేజ్ లో అందరు లవ్ స్టోరీకి ఎండ్ బోర్డ్ పెట్టేశావు కదా నేనా ఈ రోజు నీ లవ్ స్టోరీకి ఎండ్ కార్డ్ వేస్తాను చూస్తూ ఉండు వాళ్ళు ఏదో ఒకటి చేసేద్దాం హ్యాపీ వ్యాలంటైన్స్ డే చానే ఈ రోజు డెసిషన్ తీసుకుంటారని చెప్పావు కదా ఐ కాన్ సాక్రిఫైస్ యూ ఈవెన్ ఐ కాన్ సాక్రిఫైస్ బాస్ నేను కూడా చాను ఏదో ఒకటి చెప్పు మీ టూ ఫస్ట్ నేను నీకు నచ్చాను కదా ఇప్పుడు ఏమైంది జాను ఒకళ్ళు ఒక ఇష్టపడ్డాం కదా డెసిషన్ చెప్తాను నువ్వే చెప్పు కదా కంగారు పడకండి చెప్పాలని రూల్ ఏముంది అమ్మాయి కొంచెం క్లారిటీ వచ్చాక మీకే చెప్పుద్దు డెసిషన్ నువ్వు కనిపిస్తూ తను ఈ రోజు డెసిషన్ తీసుకుంటాను ఓకే ప్లీజ్ జాను ప్లీజ్ చెప్పాను కదా జాను చూడండి కంగారు పెట్టారు ఇప్పుడు ఏమైంది మీ డెసిషన్ అసలు ఇదంతా నీ మళ్ళీ అసలు నీకు ఎలా కనిపిస్తున్నాను నువ్వు ఎలా కనిపిస్తున్నాను నేను నీకు రోజు నువ్వు వెనకాల తిరుగుతుంటా చూపాలి ఎలా కనిపిస్తున్నా ఫోన్ నెంబర్ నేను అడిగింది ముందు నువ్వు కాల్ చేస్తాను నేను కాల్ చేస్తాను చెప్పా చె కదా నా మీద చెయ్య ఓకే సారీ సారీ జాను మనసులో ఎవరు లేరు ఏంటి నేను కూడా చూడరా ఈవిడేమో చాలా మందితో తిరుగుతుంది ఈయనకేమో చాలా లవ్ స్టోరీస్ ఈయన దీనికి సపోర్ట్ బాగుందా చాలా బాగుంది తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు ఏంటి నీ కన్ఫ్యూజన్ నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు ఆ అమ్మాయి అడిగినట్టు తప్పేముంది జీవితం అంతా నన్ను ప్రేమించమనింది ప్రేమించవచ్చు కదా నా వల్ల కాదు ఎందుకని అరే నా వల్ల కాదు అదే ఎందుకని జీవితం ప్రేమించడం మీద నాకు నమ్మకం లేదు నమ్మకం లేదా ఎందుకు నమ్మకం లేదో చెప్పు ఎలా చెప్పను సరే ఇక్కడ నేను చెప్తాను హైదరాబాద్ లో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాం ఫినిష్ చేసుకుని త్రీ హాస్టల్కి వెళ్తున్న రోజు అప్పుడే అమ్మాయిని చూశాను అమ్మాయి పేరు రూబ చూడగానే తన వైపు లాగింది ఏంటి నవ్వ అందమా ఆ అమాయకత్వమా మొత్తానికి నాకు తెలియకుండానే నా అడుగులు తల వైపే నడిచాయి ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి ఇంకా గంటే టైం ఉంది అని చెప్పు ఫాలో చేస్తే ఇక్కడికి వచ్చావు ఇంటికి వెళ్ళడానికి ఇంటికా ఏంటి మళ్ళీ స్మైల్ మరి మా కాలేజ్ లో కనిపించావు నా ఫ్రెండ్ ని కలవడానికి వచ్చాను ఫ్రెండ్ పేరేంటి ఫ్రెండ్ పేరా నీ ఫ్రెండ్ పేరు ఎవరు కావాలి నీ పేరేంటి లవ్ చేస్తున్నావా సింప్టమ్స్ చూస్తే అలాగే ఉంది ఓకే నో ప్రాబ్లం నా ట్రైన్ స్టార్ట్ అవడానికి ఇంకా అరగంట టైం ఉంది ఈలోకే ఎంత కావాలంటే అంత లవ్ చేసుకో వాట్ రామ్ అరే బాబా ప్రాజెక్ట్ గంట టైం ఉంది రే గంట టైం ఉంది